हर जवार जहार जवारंग्रेस ॿ्रेस I'm रुडो रुडो बम सर साइड हो न प्लस साइड चुन दो साइड कर జినాబాద్ జిల్లా అమ్మా అమ్మ ముందుకు లాస్ట్ సైడ్కి వచ్చింది కొద్దిగా సైడ్ ఏను కృష్ణ గారు కూర్చో కుట్టు కూర్చో అస్మద్భై అస్మద్భ అందరూ కూర్చోవాలి భయ అన్న అందరూ కూర్చోవాలి చూడు

రాకేష్ రెడ్డి సిడబ్ల్యూసి సభ్యులు మాజీ అధ్యక్షులు ఆదేశాల మేరకు ఈరోజు మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహాల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నిరసన ప్రదర్శన కార్యక్రమాలు మనం నగరంలో ప్రప్రథమంగా మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులారు శ్రీమతి వైఎస్ శర్మలారెడ్డి గారు ఇక్కడికి విచ్చడం జరిగింది వారికి ఆంధ్రప్రదేశ్ కష్టంలో జరుగుతున్నటువంటి విషయాలు మనందరికీ తెలుసు ప్రధానంగా రాహుల్ గాంధీ గారి చేతను చేస్తున్నటువంటి భారత్ జోడో యాత్రలో అనేకమైనటువంటి ఆటంకాలు కల్పిస్తూ అనేక మంది ప్రధానంగా భారతీయ జనతా పార్టీ మతత్వ శక్తులు కావాలని చెప్పేసి స్టేట్స్ లో మణిపూర్ లో మొదలుపెట్టినటువంటి భారత్ జోడో యాత్రకి అనేకమైనటువంటి విధ్వంసకరమైనటువంటి తెలుసు ఏదో విధంగా కుట్రపూర పార్టీ క్యాడర్స్ అందరినీ కూడా గురి గురిచేసి భయపెట్టి భారత్ జోడో యాత్ర నిలిపివేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మరి ఈనాడు ఈ కార్యక్రమానికి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ

భారతదేశ పౌరుల హక్కుల కోసం కొట్లాడే దిశగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయయాత్ర మొదలుపెట్టారు అంతకు ముందు చేసిన భారత్ జోడో పాదయాత్రలో రాహుల్ గాంధీ గారు నాలుగు వేల కిలోమీటర్లు పైగా పాదయాత్ర చేస్తే అడుగడుగున ఎక్కడ వీలైతే అక్కడ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాలు అయితేనేమి బీజేపీ అయితేనేమి దాడులు చేశారు కొట్టడం కూడా కట్టలతో కొట్టడం కూడా చేశారు అనేక రకంగా హింసించడం జరిగింది నిన్న అస్సాంలో రాహుల్ గాంధీ గారు స్వయంగా భారత్ జోడో న్యాయయాత్ర చేస్తుండగా హఠాత్తుగా బీజేపీ గుండాలు గుంపులు గుంపులుగా వచ్చి భారత్ జోడో న్యాయ యాత్రలో పాల్గొంటున్న వాళ్ళని మీద దాడులు చేసి వాళ్ళను గాయపరచడం జరిగింది ఎందుకు ఇలా చేస్తున్నారు అని రాహుల్ గాంధీ గారి స్వయంగా దిగి వాళ్ళను ఎదుర్కొంటే రాహుల్ గాంధీ గారికి కూడా ప్రమాదం తలపెట్టే ప్రయత్నం చేసి ఆఖరికి పెద్ద గొడవై నిన్న అస్సాంలో ఈ విషయం జరిగితే అస్సాంలో ఉన్నది బీజేపీ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి మరి ఇప్పుడు బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో కనీసం ప్రశాంతంగా శాంతియుతంగా ప్రజల కోసం చేపట్టిన ఒక యాత్రని కూడా చేయనీయకపోతే దీన్ని ప్రజాస్వామ్యం అంటారా అని మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం మోడీ గారు సమాధానం చెప్పాలి ఈ రాష్ట్రంలో ప్రజలు అందరూ ఉన్నారా లేకపోతే కేవలం బీజేపీ పార్టీ కార్యకర్తలు బీజేపీ పార్టీకి చెందిన నాయకులు ఆర్ఎస్ఎస్ విహెచ్పి ఇలాంటివి మీకు మాత్రమే చెందిన వాళ్ళు ఈ దేశంలో ఉండాలా ఇక ఎవరు మిగతా వాళ్ళని ఎవరిని బ్రతకనివ్వరా ప్రశాంతంగా ఉద్యమాలు కూడా చేసుకునివరా ప్రజల కోసం కనీసం కొట్లాడనివ్వరా అని మోడీ గారిని అడుగుతున్నా మోడీ గారు దేశ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఈరోజు ఈరోజు రాహుల్ గాంధీ గారు అస్సాంలోనే ఒక గుడికి వెళ్ళాలనుకుంటే ఆ గుడికి కూడా రాహుల్ గాంధీకి వెళ్ళకూడదు అనుమతి లేదు అని అనుమతి నిరాకరించారు బీజేపీ ప్రభుత్వము అస్సాంలో ఉంది ఆ ప్రభుత్వం అనుమతిని నిరాకరించారు ఎందుకు నిరాకరించారయ్యా అని అడిగితే ఎక్కడో అయోధ్యలో రామ్ మందిర్ ఏర్పాట్లు జరుగుతున్నాయి ఆ కార్యక్రమం అక్కడ జరుగుతున్న సమయంలో ఇక్కడ అస్సాంలో రాహుల్ గాంధీ గారు గుడికి వెళ్ళకూడదట ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం అంటే గుడికి వెళ్ళడానికి కూడా మోడీ గారి పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా బిజెపి కార్యకర్త నాయకుడో లేకపోతే ఆర్ఎస్ఎస్ ఈ సభ్యులే అయి ఉండాలా సామాన్య ప్రజలకు కనీసం గుడికి వెళ్లే హక్కు లేదా అని అడుగుతున్నాం ఎందుకు నిరాకరించారో మోడీ గారు అస్సాం చీఫ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇలా అడుగు అడుగున నిరంకుశ పాలన ప్రతి చోట ఎక్కడ వీలైతే అక్కడ ఎలా మిగతా ప్రజల్ని మిగతా పార్టీలను ఎలా తొక్కగలిగితే అలా ఇంత ఇంత నీచమైన పరిపాలన చేస్తుంటే దీని డెమోక్రసీ అని ఎలా అంటారు ప్రజాస్వామ్యం అని ఎలా అనుకోమంటారో మోడీ గారు సమాధానం చెప్పాలి ఈరోజు రాహుల్ గాంధీ యాత్ర పైన జరిగిన ఈ దాడులకు నిరసగా మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ ఈ ధర్నా చేపట్టడం జరిగింది ఈ నిరంకుశ పాలన ఆగాలి ప్రజాస్వామ్యం అని బీజేపీ పార్టీ మోడీ గారు గుర్తు పెట్టుకోవాలి ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా చేస్తున్న ఏ కార్యక్రమైనా ప్రతిపక్షాలు చేసుకునివ్వాలి మరొకసారి మోడీని హెచ్చరిస్త పార్టీ అక్కడ అస్సాం చీఫ్ మినిస్టర్ రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది డౌన్ డౌన్ బీజేపీ డౌన్ డౌన్